హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు మీకు ఒక మంచి ప్రోడక్ట్తో మీ ముందుకైతే వచ్చేసాను. నేను meesho నుంచి ఈ కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టానన్నమాట. ఇవన్నీ మనందరికీ చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఏమేమి ఆర్డర్ పెట్టారని చెప్పేసి ఫుల్ వీడియో చూడండి.
Hi friends, welcome back to our channel. మీ ముందుకైతే నేను meesho నుంచి కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టాను. అవైతే ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను, అసలు ఎలా ఉన్నాయి ఏంటని చెప్పేసి. ముందుగా మన ఆడవాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన నల్లపూస అయితే చూపించబోతున్నాను. నేను నల్లపూసలు ఆర్డర్ అయితే పెట్టాను అన్నమాట. ఇది అచ్చం మన డైమండ్ రిప్లిక్ ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. సేమ్ మనం డైమండ్ షేప్ ఎలా ఉంటుందో, సో షైనింగ్ కానీ ఇది meesho మాత్రం చాలా బెస్ట్ ప్రోడక్ట్స్ ఇస్తుంది. మనం పెట్టిన మనకైతే వర్త్ అని చెప్పాలి. ఇప్పుడు నేను పెట్టుకొని చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. ఇగో చూడండి ఎంత బాగుందో అసలు అది చూడండి. ఇగో చూడండి ఫినిషింగ్ కానీ అసలు ఇగో డైమండ్ షేప్ ఇవి చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఇవి ఈ స్టోన్స్ ఎంత షైనింగ్ వస్తున్నాయి అసలు. ఇది పిచ్చిదంటే అసలు ఎవరు నమ్మరు, గోల్డ్ అంటే నమ్ముతారు అనమాట. అంత బాగుంది అసలు ఇది. చూడండి నా మెల్ల ఎంత అందంగా ఉందో. ఇదిగో చూడండి ఇంకోటి వచ్చేసేమో ఇదనమాట, సింగిల్ లైన్లో వస్తుంది. చాలా బాగుంది ఇది కూడా, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అసలు ఈ స్టోన్స్ షైనింగ్ కానీ అసలు ఈ ఫినిషింగ్ కానీ అసలు అచ్చం మనం గోల్డ్కి ఏమాత్రం తీసిపోదు, అంత బాగుంది. ఇప్పుడు నేను పెట్టుకొని చూపిస్తాను చూడండి. ఇది కూడా ఇదిగో చూడండి, ఇది కూడా నేను పెట్టుకొని చూపిస్తున్నాను.
3.
అసలు చూడండి అసలు షైనింగ్ కానీ ఇది కానీ ఎంత బాగుంది అసలు ఫినిషింగ్ కానీ ఎంత. ఈ రెండో చేసి నాకైతే 90 రూపాయలు పడ్డాయి అనమాట. 90 రూపాయలు పడ్డాయి. చాలా బాగుంది అసలు ప్రోడక్ట్ అయితే. మీకు ఎవరికైనా కావాలంటే దీన్ని ఆర్డర్ చేసుకోండి, చాలా బాగుంది. లింక్ కావాలంటే చెప్పండి, లింక్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి మన లేడీస్ అందరికీ ఎంతో ఇష్టమైన వాచ్ అనమాట. ఇది కూడా చూస్తేనే అసలు మైండ్ పోతుంది అసలు. అసలు రోజ్ గోల్డ్ షైనింగ్ కానీ ఈ స్టోన్స్ షైనింగ్ కానీ ఎంత బాగుందంటే వాచ్. ఇప్పుడు తీసి చూపిస్తాను మీకు చూడండి. ఇదిగో చూడండి అసలు ఈ ఫినిషింగ్ కానీ అసలు స్టోన్స్ కానీ ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు. చాలా బాగుంది వాచ్ అయితే. మన ఆడవాళ్ళందరూ చాలా ఇష్టపడతారు ఇది. ఈ వాచ్ వచ్చేసి చాలా ఇష్టపడతారు అందరూ కూడా. చూస్తాను చూడండి, ఇదిగో చూడండి వాచ్ ఎంత బాగుందో.
చాలా బాగుంది అసలు వాచ్ కూడా చాలా బాగుంది. చూడండి ఎంత బాగుంది వాచ్. కాకపోతే నాకు కొంచెం లూజ్ అయింది. చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. ఈ వాచ్ వచ్చేసి నాకు 120 పడింది. చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. ఇది వచ్చేసి ఇంకొక ప్రోడక్ట్ అనమాట. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి అవుతుంది. ఇది వచ్చేసి మ్యాజిక్ స్లేట్ అన్నమాట. మనము పుస్తకాలు, ఈ స్లేట్లు ఇవన్నీ పోతాయి. ఇదైతే చాలా రోజులు వస్తుంది. అది కాక పిల్లలు కూడా చాలా ఇష్టంగా రాసుకుంటారు. ఇప్పుడు ఈ ప్రోడక్ట్ వచ్చేసి చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి మ్యాజిక్ స్లేట్. ఇది వచ్చేసి నాకు 100 రూపీస్ పడింది. ఇవన్నీ కూడా నేను meesho నుంచి తీసుకున్నాను. ఇదిగోండి, దీనికి వచ్చేసి ఇక్కడ మనకి ఒక పెన్ లాగేస్తాడనమాట. చూపిస్తాను ఆగండి. మ్యాజిక్ స్లేట్ పెన్సిల్ అన్నమాట. ఇది వచ్చేసి ఇది చూడండి. ఇప్పుడు నేను మీకు రాసి చూపిస్తాను. ఈజీ టు రైట్ అని చూపిస్తాను చూడండి. Easy to write. ఇంకో చూడండి. ఇంకో ఇప్పుడు ఇక్కడ మనకి డిలీట్ బటన్ ఒకటి ఇస్తారన్నమాట. ఇది మన ఇట్లా నొక్కంగా చూడండి మ్యాజిక్ అయిపోయింది చూసారా. ఇగో చూడండి నొక్కంగానే ఎలా మాయమైపోయిందో. ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. ఇంకోటి డ్రాయింగ్ చూపిస్తాను. చేస్తున్నావా? మీకు ఎగ్జాంపుల్ ఒక డ్రాయింగ్ చూపిస్తాను. శివయ్య బొమ్మ గీసి చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. ఇది వచ్చేసి వంశీ బొమ్మ కదా. ఇప్పుడు చూడండి నేను బటన్ నొక్కుతాను, వెంటనే ఆఫ్ అయిపోయింది. చూసారా పోయింది ఎలా. ఇలా చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనము పుస్తకాలు ఇవన్నీ వేస్ట్ చేయకుండా మనం ఒక 100 పెట్టుకుంటే మనకు చాలా వస్తుంది అన్నమాట ప్రోడక్ట్. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు అది కొనుక్కోండి. ఇవన్నీ కూడా నేను మీకు ఇంకా ఇవన్నీ కూడా నేను ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మన meesho నుంచే తీసుకున్నాను. ప్రోడక్ట్ మనం చాలా బాగున్నాయి. మీకు ఈ ప్రోడక్ట్స్ లింక్ కావాలంటే చెప్పండి, ప్రొవైడ్ చేస్తాను. ఇంక ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Devansh Telugu YouTube channel. Bye.